Hello friends, good morning. ఈరోజు బక్రీద్ కదండి. ఫ్రెండ్స్ అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. మన వాళ్ళకైతే 2 రోజులు ముచ్చటండి, స్కూల్కి వెళ్ళారు, అంతే హాలిడే వచ్చేసింది, సండే మండే. ఇంకా ఎంత పని ఉన్నా కూడా మనం ఇంకా హాలిడే వచ్చినప్పుడు పిల్లల్ని చూసుకోవాల్సిందే. వాళ్ళైతే ఇప్పుడు 2 డేస్ నుంచి అయితే బాగా అల్లరిగానే ఉన్నారు. ఇంకా అలవాటు అయిపోయిందిలేండి, మొన్నే కదా 2 మంత్స్ వరకు ఇంట్లో ఉన్నారు కదా, ఏమి ఇబ్బంది అనిపించలేదు. అయితే 6కే లేచి ఒక 2-3 వీడియోస్ అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నానండి. ఎప్పటికైనా ఇవ్వాల్సిందే కదా, అదే పొద్దున్న ఇచ్చేస్తే మనకు కూడా కొంచెం ఫ్రీ అవుతుందని. సో ఇంట్లో ఇడ్లీ పిండి అయితే ఉంది, నేను ఇడ్లీలు వేశాను కదా, దాంతో అయితే సన్నగా అట్లు వేస్తున్నాను. పల్లీ చట్నీ చేస్తున్నాను, దాంట్లో కొత్తిమీర ఎక్కువ వేస్తున్నాను. కొత్తిమీర మరీ రేటు పెరిగిపోయిందండి. మొన్న అన్న దగ్గరికి వెళ్ళి కొత్తిమీర ఇమ్మంటే అసలు 10 రూపీస్కి రాదు, 20 రూపాయలకు తక్కువ లేదమ్మా, చాలా కాస్ట్ పెరిగిపోయింది అన్నారు. పోనీ ఏదైనా ఆకుకూరలు తీసుకుందామంటే ఆకుకూరలు కూడా లేవంట, ఎండాకాలం కదా అంతా ఎండిపోయింది అన్నారు. ఇప్పుడు ఇక్కడే అలా ఉంటే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇంకెంత రేట్లు ఉంటాయో అనుకుంటున్నాను. ఇంకా మార్కెట్ దగ్గరికి అయితే ఈరోజు మండే వెళ్ళాలి. పప్పు చేస్తానండి, ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు. పప్పు చేస్తే ఇంక ఈ పూటకు అయిపోతుంది. సాయంత్రం అయితే ఒకరికి భోజనం చెప్పామన్నమాట, మా రిలేటివ్సే భోజనానికి వస్తున్నారు. ఇంకా నేను 4 o'clock నుంచి ఇంట్లో వంటలు చేసుకోవాలి. అంతలోపు 3 బ్లౌజులు, 3 కాదు 4 బ్లౌజులు నిన్న కట్ చేసి పెట్టుకున్నాను. అందులో ఒక బ్లౌజ్ కుట్టేశాను, మిగతా 3 బ్లౌజులు ఉన్నాయన్నమాట. ఆ 3 బ్లౌజులు ఈరోజు కుట్టేస్తే 4 o'clock కల్లా ఇంకా నేను వంట పని చేసుకోవాలన్నమాట. ఏదైనా స్వీట్ చేస్తాను. ఈరోజు మండే కదా, వాళ్ళు కూడా నాన్ వెజ్ తినరండి, మేము కూడా తినము. నార్మల్గా అయితే వెజ్ పులావ్ చేసేస్తాను, సరిపోతుంది. స్వీట్ ఎవరికైనా భోజనం పెడితే స్వీట్ పెట్టాలంట, మా అమ్మ చెప్తారు. స్వీట్ ఖచ్చితంగా పెట్టాలంట. సేమియా కేసరి చేస్తానండి. సో వంట పని అయిపోయింది కదా, చూసారు ఇక్కడ కుప్పలు పెట్టాను చూసారా, అన్నీ కూడా నీట్గా కట్ చేసేసుకుని గమ్ముతో జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ట కట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. పొద్దున్నే మనకి ఫాస్ట్గా వర్క్ అయిపోతుందని. ఇంకా మా వాళ్ళు టిఫిన్ తింటున్నారు. టైం వచ్చేసి 9:30 అయింది. టీవీ చూస్తున్నారండి, ఏదో డైనోసార్ వస్తే. సో ఇప్పుడు నేను ఆ 3 బ్లౌజులు ఆల్రెడీ నేను ఒకటి కుట్టేసి హెమ్మింగ్కి ఇచ్చాను, మీకు చూపించాల్సిందేమో. సో ఇప్పుడైతే నిన్న ఈ బ్లౌజు కుట్టాలన్నమాట. ఇంక ఇవన్నీ కట్ చేసి పెట్టాను కదా, నిన్న నైట్ అయిపోయిందండి బ్లౌజ్ కుట్టడము. ఇందులో పిల్లలు అల్లరి చేయకుండా ఉంటే బాగా పనులు అయిపోతాయండి. అల్లరి చేస్తేనే కొంచెం వాళ్ళని ఎత్తుకుని ఆడించడాలు, ఒకరొకరిని కొట్టుకుంటారనమాట. మళ్ళీ ఎక్కడైనా పడితే దెబ్బలు తగులుతాయి కదా, వాళ్ళని చూసుకుంటాము, అవే సరిపోతుంది మోస్ట్లీ. నాకు ఉన్న టైంలోనే అడ్జస్ట్మెంట్ అనేది చేస్తున్నాను. అయితే ఆన్లైన్ స్టార్ట్ చేశాను కదా, అది కూడా ఈ మధ్యన నాకు మైండ్ అనేది బాగా సెట్ అయిపోయిందనమాట. నాకు దగ్గరున్న ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే స్టార్టింగ్లోనే నేను బాగా డిస్టర్బ్ అయిపోతూ ఉంటానన్నమాట. అంటే ప్లానింగ్ అనేది ఫస్ట్లోనే రాదు నాకు. ఇదే కాదు ఏదైనా సరే ఎలా స్టార్ట్ చేయాలి, ఎలాగ వెళ్ళాలనేది స్టార్టింగ్లో నాకు తెలియదు, కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను. అలా అని చెప్పేసి వదిలేను. ఎవరొకరు ఏదో ఒకటి నెగిటివ్ కామెంట్ పెట్టారనుకోండి, ఇంకా స్ట్రాంగ్ అయిపోతాను అనమాట, లేదు నేను ఖచ్చితంగా చేయాలి అని. సో అలాగా ఆన్‌లైన్ చేసేటప్పుడు కూడా ఒక నెగెటివ్ కామెంట్ వచ్చింది. దానికి నేనైతే హర్ట్ అవ్వలేదు. కానీ చాలా స్ట్రాంగ్‌గానే తీసుకున్నాను. అలాగా నెగెటివ్ కామెంట్ చూసి భయపడుతూ ఉంటే ఎప్పటికీ ఎదగలేమని. అప్పటి నుంచి ఇంకా బ్లౌజులు వాళ్ళు అడిగిన బ్లౌజ్ ఇదివరకైతే అడగగానే నేను అంతగా రెస్పాన్స్ అయ్యేదాన్ని కాదనమాట. సరే నా దగ్గర బ్లౌజులు ఉన్నాయి, ఫస్ట్ ఆర్డర్ అయిపోగానే మీకు చెప్తాను అనేదాన్ని. ఇంకా వాళ్ళు మళ్ళీ అడిగితే తప్ప నేను రెస్పాన్స్ అయ్యేదాన్ని కాను. కానీ ఇప్పుడు అలా కాదండి. అలా నెగెటివ్ కామెంట్స్ వచ్చిన తర్వాత ఎలా వచ్చిందంటే ఇంకా ఇదివరకు అంటే వీడియోస్ పెట్టినంత ఈజీ కాదు. బ్లౌజులు ఇప్పుడు నీకు కమెంట్స్ బాగా వస్తాయి, బెత్తు పోస్తారు ఇది అదని అలాగా నెగిటివ్‌గా కామెంట్ చేశారు. నాకు అలా భయపడుతూ కూర్చుంటే ఎప్పటికీ రాలేమండి. ప్రతి ఒక్కరికి సెట్ అవ్వాలని రూల్ లేదు. ఎందుకంటే మన మీద మనకి కాన్ఫిడెంట్ ఉండాలి కానీ ఓవర్ కాన్ఫిడెంట్ అనేది ఉండకూడదనమాట. కాన్ఫిడెంట్ అంటే ఏంటి? నేను కుట్టిన బ్లౌజు కరెక్ట్‌గా ఇచ్చేలాగా ట్రై చేస్తాను, చేయగలను కూడా అని కాన్ఫిడెంట్ ఉంది. ఓవర్ కాన్ఫిడెంట్ ఏంటి? నా దగ్గర వచ్చిన ప్రతి బ్లౌజ్ సెట్ అయిపోతుంది అని ఓవర్ కాన్ఫిడెంట్ ఉండకూడదనమాట. బ్లౌజ్ అనేవి వంట లాంటిది. మనం చేసిన వంట ప్రతి ఒక్కరికి నచ్చాలని లేదు. నచ్చినోళ్ళే మన దగ్గర తింటారు. అది నేను నా డైలాగ్ కాదండి, ఒక ఆంటీ చెప్పారు. ఇలాగ బాగా ఇబ్బంది పెడుతుంటే కస్టమర్ చెప్పానమాట, నువ్వేం బాధపడకమ్మా, అందరికీ ఉన్న ప్రాబ్లమే, నాకు 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, నా దగ్గరే వంకలు పెడతారు. సో నీ దగ్గర కుదిరిన వాళ్ళే వస్తారు, లేకపోతే రారు, అదేముంది అని అన్నారన్నమాట. అప్పటి నుంచి నేను బాగా కాన్ఫిడెంట్గా ఉన్నానమాట. అన్ని బ్లౌజులు మనకే రావాలనుకుంటాం కూడా బాగా అతి ఆశ అండి. వేరే వాళ్ళు కూడా వెళ్ళాలి కదా. మ్యాక్సిమం మన దగ్గరకు వచ్చిన బ్లౌజులు సెట్ అయ్యేలా పంపించాలి. మనమైతే పాడు చేయము, అది నాకు నమ్మకం ఉంది. సెట్ చేసి మంచిగా కుట్టి పంపిస్తాను. నచ్చితే మళ్ళీ వస్తారు, లేకపోతే ఇంకో ఛాన్స్ ఇస్తారు. అప్పుడు సెట్ అయిపోయిందంటే కంటిన్యూ అవుతారనమాట. ఇప్పుడు నాకు ఈ టాప్ స్టిచెస్ వేయమని ఇచ్చారండి. అయితే వీళ్ళు అసలు బ్లౌజులు ఇవ్వరనమాట, అంత నమ్మకం నా మీద. ఇది వచ్చేసి పాత లంగాలు టాప్ స్టిచెస్ వేయడము, లేకపోతే కొత్త లంగాలు, ఇంకా అన్నీ అవే అనమాట. ఇంకా ఉన్నారండి మా ఇంటి దగ్గర వాళ్ళు. ఎందుకంటే దూరపు కొండలు నునుపు అంటారు కదా, నన్ను వదిలేసి పక్క వాళ్ళ దగ్గరికి వెళ్తారనమాట. బొటిక్లో వెళ్ళి కుట్టించుకుంటారు. సో మనం ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నేను మా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్కి, సిస్టర్స్ అందరికీ చెప్తానమాట, మా ఓపికతో ఉండండి, మీరు చేయాల్సింది మీరు చేయండి. ఎప్పటికైనా కస్టమర్స్ అనేది వస్తారు. వెళ్ళిపోయిన వాళ్ళ కోసం బాధపడకండి. వచ్చిన వాళ్ళకే మంచిగా కుట్టి వాళ్ళని బాగా చూసుకుంటే మనకి వాళ్ళ దగ్గర నుంచే మనీ అనేది వస్తాయన్నమాట. అయ్యో వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళ దగ్గర నాకు కుదరట్లేదని వెళ్ళిపోయారని ఏం బాధపడక్కర్లేదు. చూసారా, ఇవి ఇప్పటికీ కూడా నాకు పాతే ఇస్తారండి. అసలు ఆ బ్లౌజులు కానీ అవన్నీ కూడా మంచి మంచి బ్లౌజులన్నీ బయట ఇచ్చుకుంటారనమాట. ఇంకా వాళ్ళకి అంతే, వాళ్ళ మైండ్ సెట్ ఏంటంటే మొన్నటిదాకా జాబ్ చేసింది, ఈరోజు టైలరింగ్ చేస్తుంది, ఏం కుడుతుందో ఏమో, ఇంకా మైండ్ సెట్ అలాగే ఉంది. ఆ మైండ్ సెట్ నుంచి వీళ్ళు ఇంకెప్పుడు బయటకు రారు ఇంకా. సో ఇలాంటి వాళ్ళ కోసం మనం భయపడక్కర్లేదు, బాధపడక్కర్లేదు. పార్సల్ చేద్దాం అనుకున్నాను, ఈరోజు బక్రీద్ కదా, హాలిడే, రేపు చేస్తానండి. సో ఇదైతే ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి.